తిరుగురా. ఏయ్! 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 అరే వస్తున్నారు రా. ఏయ్!
లైట్ స్టడీగా.
ఏయ్! తిరుగురా. ఏయ్! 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 అరే వస్తున్నారు రా. ఏయ్!
లైట్ స్టడీగా.
ఏయ్!
మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Bavajan. JSB with you YouTube ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత వారం రోజులుగా సంచరిస్తున్న ఒంటరి ఏనుగు గురువారం రాత్రి రహదారిపైకి వచ్చి హల్చల్ చేసినట్లు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కల్లూరు గంటావారిపల్లి రోడ్డులో గురువారం రాత్రి ఒంటరి ఏనుగు రహదారిపైన తిష్టవేసి రాకపోకలు సాగించే వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తూ హల్చల్ చేసిందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. పశ్చిమ విభాగం అడవిలోని గోగులమ్మ వంక నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు రహదారిపైకి చేరుకుందని, దీంతో రోడ్డుపై వెళ్లే వాహనదారులు ఒంటరి ఏనుగును గమనించి భయభ్రాంతులకు గురయ్యారు. ఒంటరి ఏనుగు పాతపేట వైపు వెళ్ళినట్లు వారు పేర్కొన్నారు.